హాయ్ అందరికీ, once again welcome back to our channel Super Fast News. ఏపీలో పాడి రైతులకు శుభవార్త, అకౌంట్లలోకి డబ్బు జమ. మీకు వచ్చిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇది ఒక విధంగా ఏపీ పాడి రైతులకు గొప్ప శుభవార్త అనే చెప్పుకోవాలి. ఏపీ పాడి రైతులకు డబ్బు రాకపోతే భయపడవలసిన అవసరం లేదంటూ చెప్పుకొచ్చింది ఏపీ ప్రభుత్వం. అసలు డబ్బులు ఎవరికి వచ్చాయి అనే వివరాల్లోకి మనం వెళ్ళబోయే ముందు మీరు కానీ మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని కూడా ఆన్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం లేకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఆ వివరాలంటూ ఇప్పుడు మనం చూద్దాం. పథకాల్లో మూడు రకాలుంటాయి. మొదటి రకం కేవలం మేనిఫెస్టోకి మాత్రమే పరిమితం అవుతాయి, ఇవి అమలవ్వవు. రెండో రకం ప్రభుత్వాలు భారీగా ప్రచారం చేస్తాయి, అమలు కూడా చేస్తాయి, కానీ వాటి ప్రయోజనం లబ్ధిదారులకు కలగదు. పేరుకే అమలైనట్లు ఉంటాయి, కానీ వాటితో ప్రయోజనం కలగదు. మూడో రకం మేనిఫెస్టోలో ఉంటాయి, అమలవుతాయి, ప్రయోజనాలు కూడా లబ్ధిదారులకు కలుగుతాయి. అలాంటి ఒక పథకాన్ని వైసీపీ ప్రభుత్వం తెచ్చింది, కానీ సరిగ్గా అమలు చేయలేకపోయింది. ఇప్పుడు ఏపీ ప్రభుత్వం ఆ పథకాన్ని అమలు చేస్తుంది. అయితే ఆ పథకం ఏంటి అనుకుంటున్నారా? అదే వైఎస్ఆర్ పశు నష్ట పరిహార పథకం. దీన్ని వైసీపీ ప్రభుత్వం 2019లో ప్రారంభించింది. పాడి పశువులు చనిపోతే రైతులు నష్టపోకుండా ప్రభుత్వమే పరిహారం ఇవ్వాలి అనేది ఈ స్కీమ్ ఉద్దేశం. మొదటి సంవత్సరం ఈ పథకాన్ని వైసీపీ బాగా అమలు చేసింది. ఎక్కడెక్కడ పాడి పశువులు చనిపోయాయో గుర్తించి వాటి యజమానుల బ్యాంక్ అకౌంట్లలోకి మనీ జమ చేసింది. ఆ తర్వాత 2020 సంవత్సరం నుంచి ఈ పథకం అమలు కాలేదు. అప్పట్లో కరోనా రావడంతో ప్రభుత్వం మనీ ఇవ్వలేకపోయింది. ఆ తర్వాత ఈ పథకం అట్టకెక్కింది. అయితే కూటమి ప్రభుత్వం వచ్చాక మళ్లీ పాడి రైతులకు అన్ని జిల్లాల్లో తమకు న్యాయం చేయాలని కోరారు. ఇలాంటి ఫిర్యాదులు బాగా వస్తుండడంతో పాడి రైతుల్ని ఆదుకోవాల్సిన అవసరాన్ని కూటమి ప్రభుత్వం గుర్తించింది. ఇప్పుడు అన్ని జిల్లాల్లో పాడి రైతుల అకౌంట్లలోకి మనీ జమ చేస్తుంది. ఈ డబ్బు కోసం రైతులు కార్యాలయాల చుట్టూ తిరగవలసిన అవసరం లేదని వైసీపీ హయాంలో ఎలాగైతే అకౌంట్లలోకి మనీ వచ్చిందో ఇప్పుడు కూడా అలాగే మనీ ఇస్తాము అని చెప్పారు. జాతి పశువు చనిపోతే అక్షరాల 30,000 రూపాయలు, సాధారణ పశువు చనిపోతే 15,000 రూపాయల చొప్పున పరిహారం ఇస్తున్నారు. అయితే ఈ డబ్బు అనేది ఒక్కో జిల్లాలో వందల మందికి వస్తుంది. ఎవరైనా రైతులకు మనీ అకౌంట్లలోకి రాకపోతే ఆందోళన చెందాల్సిన పని లేదంటూ చెప్పుకొచ్చింది. తమ జిల్లాల్లోని పశుసంవర్ధక శాఖ అధికారులను కలవాలని చెప్పింది. తమకు ఎన్ని పాడి ఆవులు, గేదెలు ఉన్నాయో, వాటిలో ఎన్ని చనిపోయాయో, ఎప్పుడు చనిపోయాయో, ఎందుకు చనిపోయాయో వివరించాలి. అప్పుడు ఆ శాఖ అధికారులు, పశు వైద్యులు ఇవన్నీ పరిశీలించి మనీ వచ్చే ఏర్పాటు చేస్తారు. ఆ తర్వాత వారంలోపే మనీ అకౌంట్లోకి వస్తుంది. వారం తర్వాత కూడా మనీ రాని వారి లిస్ట్ మళ్లీ తయారు చేసి పంపుతామని అధికారులు చెబుతున్నారు. అయితే మీకు వచ్చిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకొని, రాకపోతే మీ జిల్లాలోని పశుసంవర్ధక శాఖ అధికారులను కలవాలని ఏపీ ప్రభుత్వం చెప్పుకొచ్చింది. Thanks for watching. ఇలాంటి మరెన్నో updates కోసం మా ఛానల్కి అయితే subscribe అయిపోండి.